सभान राम राम। సేవాలాల్ జయంతి సందర్భంగా जरजो ये कार्यक्रमेन అధ్యక్షుడు, మన గిరిజన శాఖ కార్యదర్శి పెద్దలు శరత్ గారికి, తెలంగాణ ఆడబిడ్డ, మనందరి అక్క, మంత్రివర్య, కూర్చోండి బాబాయ్, ఇటండి కూర్చోరా, 5 నిమిషాలు ఏమైందా మీకు? మనందరి తెలంగాణ అక్క, మన కోసం పోరాటం చేసిన అక్క, ఈ రాష్ట్ర మంత్రివర్యులు, కష్టాలు నష్టాలు తెలిసిన వ్యక్తి, ఇబ్బందులు బాధలు తెలిసిన వ్యక్తి, తెలంగాణలో మన జాతులను ఏకం చేసి మన సమస్య తీర్చే అక్క సీతక్కకి ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా పెద్దలు ఈనాడు ముఖ్యమంత్రి గారు రాకపోయినప్పటికీ మన గిరిజన బాధలు, తండాల్లో ఇబ్బందులు, మన కష్టాలు నష్టాలు తెలిసిన నాయకుడు, ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు, మనందరి సుపరిచితుడు అన్న పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారికి నమస్కారం తెలియజేస్తూ, మన పెద్దలు బలరాం నాయక్ గారు ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారికి, బాలు నాయక్ గారికి, ఏదేమైనా వాస్తవం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సమయం వచ్చినప్పుడు మన పెద్దలు రవీందర్ నాయక్ గారికి జాతి తరఫున ప్రత్యేక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. కానీ ఎవరో ఒకరు మన తరఫున ఎవరో లేనప్పుడు కొట్లాడే వ్యక్తిగా, కొట్లాడిన నాయకుడిగా ఇంకోసారి నమస్కారం తెలియజేస్తూ, అన్న పెద్దలు రాహుల్ నాయక్ గారికి, అటు పెద్దలు బలరాం నాయక్ గారికి, ఎమ్మెల్యే బాలు అన్నకి, బలరాం జాదవ్కి, అటు కూర్చున్న పెద్దలందరికీ పేరు పేరున, నా వెనక సీటు మీద ఉన్న పెద్దలందరికీ, ఈ వేదిక పైన భాయియో భియాన్ సేన రామ్ రామ్. ప్రధానంగా కతరా काम रती हैदరాబాద్ నడిబొడ్డువా ये जातेर नाम साटनु केताणी आयोजन तमेन सेने भियाउन भ्यानुन सेने राम राम करतो। जय सेवालाल। गट्टिगा सेवालाल कतो तो राहुल गांधी नाटाणो, रेवंत रेड्डी नाटाणो ढिलवा। जय सेवालाल। भाइयो, అన్ని విషయాలు పెద్దలు మాట్లాడారు. మనం రవీందర్ నాయక్ గారు చాలా స్పష్టంగా, ఇదే రాజకీయ వేదిక కానప్పటికీ సేవాలాల్ జయంతి సందర్భంగా आपण जातेवाळा जादा आवंचा कन आपण कष्टाలు నష్టాలు केलेर वेदिका ई।
रवींद्र नायक साहब आपण कष्टालु, आपण नष्टालु, आपण याडी बाप, आपण भाईबंद, आपण दादा रजना, आपण परिस्थिతులు कांई को से केलायो, చాలా సంతోషం. వేదిక पर आए जो పెద్దలందరూ కూడా అన్ని విషయాలు చెప్పారు. ఒకటే సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం. ఏదైతే మనం కష్టాల్లో ఉన్నామో, నష్టాల్లో ఉన్నామో, ఇబ్బందుల్లో ఉన్నామో, మనకి ఏది కావాలో, ఏది రాలేదో ఆ రోజు ఇందిరాగాంధీ గారు మనకిచ్చారు. ఇందిరాగాంధీ గారు హాస్టల్ కట్టిస్తేనే, రిజర్వేషన్లు ఇస్తేనే మనం అందరం వేదికపై ఉన్నామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీరు మేమందరం కూడా ఈరోజు రిజర్వేషన్ల సమస్య సంఘాలుగా మనం ఎన్ని సంఘాలు పెట్టి ఎన్నో సంవత్సరాలు కొట్లాట పెట్టుకుంటాం ప్రభుత్వంతో. 15-20 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున సంఘాలు మనం కొట్లాడాం. గత 10 సంవత్సరాల్లో పూర్తిగా ఈ బంజారా జాతి నిర్వీర్యం అయిపోయింది గత ప్రభుత్వ పాలనలో. మనం మరి జీవో నెంబర్ 3 వల్ల ఇవాళ ఎంత నష్టపోయినామో మీ అందరికీ తెలుసు, మన ఆత్మకు తెలుసు, ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఢిల్లీ లెవెల్లో బంజారాల, గిరిజనుల, సీతక్క అన్ని కులాలు నష్టపోయినాయి ఇందులో. ఇక్కడెక్కడో గ్రామాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ గిరిజన జాతి మొత్తం ఢిల్లీ పెద్దలు చేపట్టి నష్టపోయింది జీవో నెంబర్ 3 అని మీకు నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఆ సందర్భం వచ్చింది. రిజర్వేషన్లు ఇచ్చిన పార్టీ ఇందిరాగాంధీ. రిజర్వేషన్లు అమలు చేయాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు బంజారాల నాయకుడు అనాల్సిందే రేవంత్ రెడ్డి గారినని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. కాబట్టి బంజారాలకు అన్ని వసతులు రావాలని, అన్ని అందుబాటులోకి రావాలని కష్టపడుతూ మనం మా అందరితోని చర్చలు జరుపుకుంటూ మీ బంజారా జాతికి కూడా అన్ని వ్యవహారాలు చేసి పెడతానని చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిన అవసరం మన మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఢిల్లీలో మనం జీవోని ఆగం చేసిన మన ప్రభుత్వాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇందిరాగాంధీ ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది. ఇప్పుడు మన రాజశేఖర రెడ్డి గారి తర్వాత రేవంత్ రెడ్డి గారు గిరిజనుల ముద్దు బిడ్డగా ఇవాళ మనందరూ సంక్షేమం, అభివృద్ధి అన్ని విషయాల్లో ముందుకు తెలుస్తున్న సందర్భాన్ని గుర్తుంచుకొని తప్పకుండా ఏది ఏమైనా కూడా ఈ రాష్ట్రానికి, తెలంగాణకి అవసరం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనమందరం రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పి ఓసారి మీ అందరికీ సవినయంగా రెండు చేతులు జోడించి సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నా. జై సేవాలాల్. Thank you.